మీరు పట్టుకోండి, నాన్నగారు పట్టుకున్నారు.
చేసుకున్నారు, నాలుగు చేసుకున్నారు అనమాట. ఇప్పుడు ఆనంద్ వచ్చి సార్ సార్కి వచ్చి బెదిరిస్తాడు అనమాట, మీకు పట్టాలు లేవు,
పట్టమ్మా.
ఏ వాటిని ఎందుకు బెదిరిస్తాడేమో అతను.
మున్సిపాలిటీ జాగా ఇది
మున్సిపాలిటీ జాగా మరి అది పొలం పోతున్నట్లే ఇంకా
అందుకోసాన్ని అడుగుతాడు అనమాట మాకి.
అమ్మా, మీకు పట్టాలు, మీది మున్సిపాలిటీ జాగా అయితే మీరు ఎవరికి భయపడాల్సిన పనిలే, మీరు ఎవరికి భయపడాల్సిన పనిలే.
సంబంధం లేదా మున్సిపాలిటీ జాగా.
మేము మీనాక్షడానికి ఎమ్మెల్యే గారికి చెప్పి మీకు పట్టా ఇచ్చే ఏర్పాటు చేస్తాము. లేదా పట్టా ఇంకా 2 రోజులు లేట్ అయినా కానీ మీరు ఈ ఇంట్లో మీరు ఉండండి. ఎవరన్నా వచ్చి మిమ్మల్ని బెదిరించకొస్తే మాకు ఫోన్ చేయండి, మేము మాట్లాడతాం.
అది కాదు సార్, అది కొంచెం
ఆఫీసర్లు ఉండమ్మా తల్లి, ఉండు. ఆఫీసర్లు రాని, ఇంకో ఎవరైనా రాని, లీడర్లు రాని మాకు ఫోన్ చేయండి. మేము
లేదన్నా ఏమన్నా చేసుకుందామా ఇట్లా పెట్టుకుందామా తింటి ముందర వాసన వస్తుంది అన్న తక్కల
నువ్వు ఇప్పుడు చెప్తున్నా కదమ్మా, నువ్వు చేసుకో, నీకు అడ్డం లేదు. పట్టా వచ్చినప్పుడు పట్టా చేస్తాం.
ఆనందానికి సంబంధం లేదు,
వైసీపీ గవర్నమెంట్ ఒక నిమిషం,
పిల్లటక్కనే వస్తాడన్నా.
ఆనందానికి సంబంధం లేదు.
వైసీపీ గవర్నమెంట్ లో బెదిరించింది, మా గవర్నమెంట్ లో బండలు పాతుకున్నా పాతుకుని బాగుంది ఇప్పుడు ఆయమ్మ.
ఇప్పుడు మాకు కొంచెం పాతుకున్న తక్కల వాలంటీర్లు
అరే ఎదురుగా
ఎవరు నడిచేలేదు.
తోలుకొస్తాడు, తిరుక్కొని వస్తాడు.
లేదు
ఎవరు వాలంటీర్ రారు, ఏం రారు, నువ్వు చేసుకోమ్మా, ఏం చేసుకుంటావు చేసుకో. పట్టా పెద్ద ఆయనకి మీనాక్షడానికి ఎమ్మెల్యే గారికి దృష్టి తీసుకుపోయి పట్టా చెప్చే ఏర్పాటు కానీ ఈరన్న వాళ్ళకి చెప్తాను, మారుతి సార్ ఈరన్న వాళ్ళకి చెప్తాము.
పట్ట ఉంది
నాకు ఇల్లుకే
పట్టా చెప్చే పని కానీ చేస్తారు, ఏమ్మా ఆ పని కానీ చేస్తారు. మిగతావి మీకు పిల్లలు స్కూల్ పోయే పిల్లలు ఉన్నారా?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు.
ఎవరికైనా ఇంట్లో పెన్షన్ వస్తుంది? ఎవరికైనా నీకు వస్తుందా పెన్షన్?
నాకు ఒకటే వస్తుంది.
ఇది సిలిండర్ వచ్చిందమ్మా, ఫ్రీ సిలిండర్?
వచ్చిలేదు సార్, వచ్చిలేదు సార్.
ఫ్రీ సిలిండర్ అంటే ఎందుకు రాలేదమ్మా?
నాకు అది గ్యాస్ లేదు,
గ్యాస్
అన్న అన్న
తీసుకోలేను.
లేదా? ఓకే ఓకే, గ్యాస్.
అన్న ఉంది, ఆమె గ్యాస్ ఉంది, తమ్ముడు వాడుతున్నాడు, బుక్ చేయట్లేదు ఆమెకి.
ఓహో
అది బస్ వాళ్ళ తమ్ముడే వాడుతున్నాడు.
అదే మరి నిజాలు చెప్పు మళ్ళా మాకే తెలుసుకొని పంపించిండేది.
తెలుసు,
మా తమ్ముడు వాడుతున్నాడంటే అయిపోతుందమ్మా.
నా అకౌంట్లో ఏమికే పడతాయి డబ్బులు? ఏమి పేరు మీద ఉంది గ్యాస్, అకౌంట్లో ఏమైతే పడతాయి?
వాళ్ళ తమ్ముడి దగ్గర గ్యాస్ ఉంది, ఈ బుక్ ఆడి పెట్టుకుని వాడు పెట్టుకున్నాడు.
అంటే అకౌంట్ ఏం ఎప్పుడుదే బయట డబ్బులు
ఆమె గ్యాస్ వాళ్ళు పొయ్యి వాడుతా ఉంది ఇప్పుడు, అందుకోసం
కాదా? డబ్బులు ఏమికే బయట ఫ్రీగా
అప్పటి నుంచి వాడడం లేదు గ్యాస్. ఆయమ్మ
డబ్బులు డబ్బులు అకౌంట్లో పడింటాయి.
గ్యాస్ అంటే వాడతారు కదా,
గ్యాస్ వాడుతున్నావు ఇప్పుడు.
ఈ అబ్బాయి వాడాను గ్యాస్.
వాళ్ళ బ్రదర్ వాడుతుంటాడు కదా.
మా పేరు పైన వాడుతున్నాము.
ఆ బుక్కీరా,
నువ్వు వాడుతున్నావు కదా. ఇప్పుడు ఆమె పేరు మీద నీ పేరు మీద ఉందా?
బుక్ నా పేరు మీద ఉంది, నా భార్య పేరు మీద ఉంది.
ఆయమ్మ బుక్కీరా, ఆయమ్మ బుక్
ఆమె పేరు ఆమె చేసుకున్నట్టు, ఆమె పేరు చేసుకున్నా మార్చుకున్నా అట్లా.
మార్చుకున్నాను.
మార్చుకున్నావా?
ఓకే ఓకే, నీకు ఉచ్చి సిలిండర్ వచ్చిందా?
వచ్చింది సార్,
వచ్చిందా? ముందు రా, ఉచ్చి సిలిండర్ వచ్చింది కదా, రా పట్టుకో.
బుక్ చేసుకో, రేపు నెల పడతాయి మళ్ళా.
ఉచ్చి సిలిండర్ ఎన్ని వచ్చినా ఇప్పటికి?
రెండు వచ్చింది సార్, రెండు వచ్చింది.
రెండు వచ్చినావా? ఇంట్లో ఎవరికైనా అమ్మ వాళ్ళు పెన్షన్ వస్తుందా?
మా పిల్లలకి నలుగురు ముగ్గురు పిల్లలకి వస్తుంది సార్.
ఏది తల్లి కోదనం వచ్చిందా?
ఉంది, ముగ్గురు పిల్లలు, ఇద్దరు
ముగ్గురు పిల్లలకు పడిందా? మరి
నీకెన్ని పడినాయమ్మా?
పడినాయి, ఇంకొకరు పాప పడలేదు.
మాకు రెండు ఇద్దరు.
నీకు ఇద్దరు పిల్లలు పడిందమ్మా. మరి నువ్వు ఓటలంటే వీళ్ళ పేరు చెప్పాలి కదమ్మా.
ఓ అలా చెప్తారా వాళ్ళు తీసుకొచ్చి
5 మందికి ఈడే పడే డబ్బులు.
ఆ పక్కన రెండు పడినాయనా?
వాళ్ళే చెప్తారు.
ఆ పక్కన పిల్లోడు
నీకు 2 పడినావమ్మా.
పడినా సార్.
మీకు మీ ఇంట్లో ముగ్గురు.
మాకు రెండు పడినాయి సార్. ముగ్గురు పోతున్నారు, ఇద్దరు పడినాయి, ఇంకొకరు పడాలి.
ఏమి ఇంకోరి
ఎల్కేజీ యూకేజీ ఉంటారు పిల్లలు.
లేదు, నాలుగో తరగతి పాప పర్లేదు.
ఏం పడలేదా పాపకి? ఏమట
ఫ్రీ సీట్ వచ్చింటది,
ఆడు పోయి అడగొస్తే ఇంకా రాలేదు, మన నెక్స్ట్ టైం పడుతుంది.
ఫ్రీ సీట్ వచ్చింటది అన్న.
ఫ్రీ సీట్ అన్నా ఉంటుంది, లేకపోతే ఎలిజిబుల్ దాంట్లో అన్నా ఉంటారు.
ఉండదు.
యా గవర్నమెంట్ స్కూలే కదా, పడతాలే.
గవర్నమెంట్ స్కూల్ సార్.
నీ ఫ్రీ సీట్ అన్నా అలాంటి ఉంటుంది అప్పట్లో ఫస్ట్ లో, లేదంటే ఎలిజిబుల్ సీట్ అన్నా ఉంటుంది.
సార్ అందరు పాటి మంది సార్.
వస్తుంది.
అదే
మీ ఇంటికాడ మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. మిగతా పనులు ఏమంటే లక్ష్మణ్కి
ఏం బండిలో
లేదు సార్, దొడ్డు పిల్లలు
చెప్పండి, ఈరానికి చెప్పండి.
వాసన వస్తుంది సార్, పైకి అయిపోయింది.
అందరు బయట కనపడతారు సార్. అనగా బయట వస్తారు సార్, బయటకు వచ్చినప్పుడు అట్లే వస్తారు సార్.
అదే అదమ్మా, కాదమ్మా పాపా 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 చెప్పేది నువ్వు చెప్పండి, నేను మాట్లాడతాను.
బండ్లు
ఏమ్మా వస్తున్నామా? స్కూల్ పోయే పిల్లలు ఉన్నారు ఇంట్లో, బడికి పంపిస్తున్నావా?
లేదు, మా పిల్లలు అంతా పెద్ద పిల్లలు, పెళ్ళిళ్ళు అయింది అంతా ఆడపిల్లలు అంతా చదువుకుంటున్నారు, చదువుకుంటున్నారు.
మనోళ్ళు మనరాలు మనోళ్ళు మనరాలు ఏడా ఈ ఊర్లోనే?
ఏ రోజులనే వడగుందా, వడగుంద ఇక్కడ లేదు, వడగుంద.
ఇక్కడ ఇల్లేదా?
నీవు ఉండేది ఎక్కడ? ఇల్లు ఆడ.
నువ్వు ఉండేది ఏడా?
నాది ఈడ సర్కసాల దగ్గర
నీకు సిలిండర్ వచ్చిందా?
ఈడ ఈడ
ఫ్రీ సిలిండర్, ఫ్రీ సిలిండర్ వచ్చిందా?
వచ్చింది.
తర్వాత ఇంకేమి వచ్చింది గవర్నమెంట్ నుంచి?
గవర్నమెంట్ నుంచి ఏం లేదు సార్, వచ్చింది సిలిండర్.
ఫ్రీ సిలిండర్ వచ్చింది నీకు. అంటే నువ్వు ఇప్పుడు ఇంకా వయసు అయిపోయలే కదా, నీకు పెన్షన్ తీసుకో. మీ నాయనకి ఎవరు పెన్షన్ రాదా?
లేదు, నాయన లేడు సార్, అమ్మ ఉంది, అమ్మ వస్తుంది, అమ్మకు వస్తుంది,
అమ్మ అమ్మ మళ్ళీ చెప్పు, మళ్ళీ ఏం లేదంటే
అదే
అమ్మ తీసుకుంటుండాలి, తీసుకుంటు.
అమ్మ అమ్మ ఏర్పాటు అంటే అమ్మకు అమ్మ ఉంటేనే నువ్వు ఉండేది, నేను ఉండేది.
అమ్మ అమ్మాయి కదా అమ్మాయి.
అమ్మ లేకపోతే నువ్వు నేనంటావు. నువ్వు ఏర్పాటు పెట్టినావు కొడుకు నువ్వు.
ఈ కాలంలో ఈ కాలం అట్లా
పెట్టకూడదు.
ఎంతమంది ఉంటారు మీరు కొడుకులు?
తయారైంది.
నాకు కొడుకులు లేదు సార్, బిడ్డలే.
కానీ మీ అమ్మకి ఎంతమంది
మా అమ్మకి ఇద్దరు ఇద్దరు ఇద్దరు.
మీరు ఎంతమంది అన్నదమ్ములు?
మరి ఎవరితో ఉంది? సన్నాయిపు ఉందా?
అమ్మ ఒకటే ఉంది, అమ్మ ఒకటే ఉంది. సన్న పేర ఊర్లో ఉన్నారు.
చూడు మళ్ళా మళ్ళీ నువ్వు పెట్టాలి కదా, అన్యాయం కదా.
పెడతాం సార్, భోజనాలు పెడతాము.
భోజనాలు పెట్ట కాదు, నీ కాడ పెట్టుకోనాలా, నీ కాడ
భోజనాలు కాదు, మన ఇంట్లోనే పెట్టుకోవాలా.
ఏరే ఉంది, ఏరే ఉంది.
ఆయమ్మ మంచి చెడ్డ చూడాలా.
మనము తల్లి లేనిది మనం లేం కదా.
అవును సార్, అవును సార్,
మరి
9 నెలలు ఆయన మోస్తేనే మనం బయటకు వచ్చిండే, లేకపోతే ఏడొస్తాం.
ఇప్పుడు అక్కున్నావా?
ఏమన్నా
ఎట్లా కాయగూరలు ఎట్లా వ్యాపారం బాగుందా?
మీరు మరస్తా సార్ అట్లా
నడుస్తా. ఎంత రోజుకి సంపాదిస్తావు?
500 పడుతుంది సార్,
500 పడుతుంది.
400, 500.
అదే ఎక్కువ పడుతుంటుంది.
ఏం మీరే తీసుకుంటారు సార్?
అనపకాయలు
1000 రూపాయలు పడుతుంది, 500
ఏ 1000 రూపాయలు ఏడో సార్, ఏడాలే.
అంటే బాగా జరిగితే పడతాయి.
ఏం పేరు నీ పేరు?
ఈరనా ఈరనా
మరి నువ్వు ఉరుకుందిరని పేరు పెట్టుకున్నావా? 1000 రూపాయలు పడుతుంటుంది కాయగూరలో. బండికి 500, 500 కూలి ఇస్తారు కదా.
కాండ్లే సార్, మీరు నోట్ పోయినానికి అట్లే కాండ్లే సార్,
కాదురన్నా, 500 కూలే ఇస్తారు కదా, దీన్ని ఇంత కష్టపడే పని
అట్లే సార్ చేస్తాం సార్.
అంటే సొంతం ఉంటుంది, 365 రోజులు ఉంటుంది ఇది.
వస్తుందమ్మా. పిల్లలు స్కూల్ పోయే పిల్లలు ఉండారమ్మా. ఇది వచ్చిందమ్మా, తల్లి కూడా డబ్బులు పడినావు కదమ్మా. మళ్ళీ గ్యాస్ అమ్మా, సిలిండర్ వాడినారమ్మా, ఒకసారి వచ్చిందమ్మా. సంతోషం కదమ్మా. వాళ్ళిద్దరు రైట్ మనుషులు ఉంటారులే. రాష్ట్ర కార్యదర్శి. నమస్తే అన్న, నమస్తే. మన ఇంట్లో ఎవరన్నా పెన్షన్ వాళ్ళన్నా? పెన్షన్ వాళ్ళు లేరా? ఇట్లా మీరు ఉంటే అందరు తీస్తారు, మీరు అందరూ కూడా
నాది పేరు చెక్ చేయ నాది.
వచ్చింది ఏంటి కోసం వచ్చామమ్మ?
అవును
చెక్ చేసుకున్నారా బ్యాంకు
తీసుకోండి అమ్మా.
ఆధార్ అవన్నీ చెక్ చేసినారా?
అన్ని అకౌంట్లు ఉంటాయి, అన్ని అకౌంట్లు బ్యాంక్
రేషన్ కార్డు ఉందా?
రేషన్ కార్డు ఉంది.
స్కూల్ పోయే పిల్లలు ఉన్నారమ్మా?
చిన్నగా ఉన్నారు,
చిన్న పిల్లలా? ఇంకా చిన్న పిల్లలా?
ఏమో భార్య
చంద్రబాబు నాయుడు సారు మీ ఇండ్లు పోయి ఏదైనా సమస్య ఉంటే తెలుసుకోమని పంపించారు.
అన్నా అన్నా అన్నా
అందుకే మేము అందరూ వచ్చినాము. ఏమైనా చెప్పేది ఉందా? మీ ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందమ్మా? ఎవరికి వస్తుందమ్మా?
किको येराले पेन्शन 4000.
ఏ ఆయనకి వస్తుంది అమ్మా? ఇట్లా ఇటు పట్టుకోండి అమ్మా. ఏ లక్ష్మణ్
तुमच्या घरात कोण बी होणार नाही की आलं तर बी ते बी देरालय.
మారుతున్నా తెలుగులో కొంచెం వస్తుందా?
आता नेक्स्ट महिन्यातून हे महिना ನೀವು
నేను అడుగుతాను అమ్మా, పెన్షన్ ఇంట్లో వస్తుంది కదమ్మా. మనకి సిలిండర్ వచ్చిందమ్మా, తీసుకున్నారు కదా, ఫ్రీ సిలిండర్ వచ్చింది కదమ్మా. ఇంట్లో మన ఇంట్లో పిల్లోళ్ళు మనోళ్ళు మనరాలు స్కూల్ పోయే పిల్లలు ఉన్నారా? ఎవరు లేరా? రేపు 15వ తేదీ నుంచి ఉచిత బస్సు అమ్మా మీకు.
నాదా?
మన జిల్లాలో ఏడన్నా తిరగచ్చు, స్టేట్ కాదు, మా జిల్లాలో ఏడన్నా తిరగచ్చమ్మా ఉచిత బస్సు అమ్మా.
మండి, మంత్రాలయం మండి.
ఇవన్నీ చెప్పి రమ్మని చెప్పారమ్మా చంద్రబాబు నాయుడు సారు, మీకు అందుకే వచ్చినామమ్మా. అమ్మా అంత సంతోషం కదమ్మా.
ఇగో ఒక వారం రోజులు ఊరికి ఉండామంటే ఎవరు ఇస్తారు?
రాజు
ఎవరు ఇస్తారు? ఇప్పుడు చంద్రబాబు నాయుడు మీ అయితే కానంగే
ఏం అడుగుతా చూడు ఆమె.
కానంగే.
మీ ఇంట్లో నా పిల్లలకి తల్లి వందనం వస్తుందా? పిల్లలు లేరు.
పిల్లలు లేరు. గుడిదమ్మా ఇది.
ఇవన్నీ గుడిదే మొత్తం ఇవన్నీ.
గుడిస్తారా మన ఇవన్నీ గుడిస్తారా? అది
పిల్లలు ఎంతమంది తల్లి?
ఒక్కరే కొడుకు, చిన్న కొడుకు.
తల్లి కుదిన పడిందమ్మా.
పడింది సార్.
ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందమ్మా?
లేదు సార్, ఇవ్వలేదు.
మీరు రాండి, ఉండాలంతే ఇంకా.
పెన్షన్ వాళ్ళు ఎవరు లేరమ్మా. ఇదమ్మా ఉచిత గ్యాస్ అమ్మా, సిలిండర్.
అది ఇంకా రాలేదు సార్, పర్లేదు.
ఎందుకమ్మా అందరూ వీళ్ళ ఇప్పుడు అడిగితే అందరికి వచ్చింది అన్నారమ్మా.
ఏమో, నాకైతే పర్లేదు సార్.
గ్యాస్ है क्या माँ?
ఇప్పుడు అంటే ఉంటుంది
गैस है इंडियन गैस इतना चेक करेंगे माँ जाना।
ఇండియన్ గ్యాస్.
हाँ?
బ్యాంక్ అకౌంట్ లో చెక్ చేసుకోండి అమ్మా, ఖచ్చితంగా పడి ఉంటుందమ్మా.
नहीं पड़ते तो गैस कंपनी जाना
నాకు స్థలమే లేదు సార్, స్థలమే లేదు సార్, స్థలం లేదు సార్.
ఇప్పుడు నేను అడిగిన వాళ్ళు అందరికీ పడినామని చెప్పారమ్మా. అమ్మా ఇదమ్మా బాడిగల్లా
బాడీగా సార్.
వాడికి వచ్చారు.
అమ్మా. మీకు దీంట్లో టిడ్కో ఇల్లు రాలేదమ్మా? చంద్రబాబు నాయుడు సార్ ఇచ్చిండే ఎన్టీఆర్ ఇండ్లు అంటే అప్పుడు అప్లై చేయలేదా?
రాలేదు సార్, ఏమీ రాలేదు సార్.
అది కట్టలేదు అన్న, కొత్తగా వచ్చేది మన ఏరియా,
ఓ ఎక్కడ ఉంటారమ్మా ఇంత ముందు?
ఇక్కడ సందులో బుక్ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటుంది, ఏడో వాళ్ళ దగ్గర ఉంటుంది.
ఒడ్డేగేరులో ఉంటారా అమ్మా?
నాకు కరెంట్ లేదు, నాకు 10 ఏళ్ళ కరెంట్ లేక.
ఏంటి లేదమ్మా? ఎవరితో ఉండదు అమ్మా?
నా కొడుకు తీసుకొస్తున్నాడు పాడుకోవు, తాను పెట్టుకున్న పెండ్లం పిల్లలు పెట్టుకున్నాడు.
మరి నీ కొడుకు మనం ఏం చేస్తామా? నీ తల్లి కొడుకు సమస్య కదా, మనం ఏం చేస్తాము?
నాకు తీసు నాకు మా కరెంట్ గింజ కూడా తినలే, నాకు ఈ రాట ఇవ్వడం లేదు.
కాదమ్మా, నీవు సొంత కార్డు చేసుకోవాలి, ఎవరైనా చెక్ చేసుకొని
ఏమి యాడ్ అయ్యే వాళ్ళకి యాడ్ అయ్యింటుంది, వాళ్ళు తీసుకుంటారు.
పోయేసిన సచివాలయం తిరిగి తిరిగి చాలా అన్ని అప్లికేషన్లు ఇచ్చినాను,
సపరేట్ ఏం చేసుకోరు, ఏమి యాడ్ అయ్యే దాంట్లో.
చేసుకుని పెన్షన్ వస్తుంది కదా.
వస్తుంది పెన్షన్ వస్తుంది.
ये लेखास गोट करते क्या माँ?
ఈ గ్యాస్ ఏమైనా పెట్టుకున్నావా?
ఉంది, గ్యాస్ ఉంది.
ఫ్రీ గ్యాస్ వచ్చిందా?
ఈ గ్యాస్ రాలేదు సార్ నాకు.
ఎందుకు అప్లై
వచ్చింటారు, తెలీదు ఆమెకు తెలియదు. అర్రాతే పైగా బ్యాంక్ పడాతే
అంటే ఎవరి పేరు మీద గ్యాస్ ఉంటే వాళ్ళకి
కాదు కాదులే.
చెక్ చేసుకో, ఆమె ఒకటే ఉంది, ఆమె పేరు మీద ఉంది.
అట్లా సిలిండర్ నీ పేరు మీదే ఉందా?
పడింటారు.
వాడు
సింగిల్
అంటే అది కానీ అమ్మకు అకౌంట్ నీ గ్యాస్ కొత్తగా, ఇది రేషన్ కార్డు కొత్తదంటే నువ్వు ఎవరెవరు దాంట్లో పోవాలి అంటే ఎవరెవరు మీ కుటుంబ సభ్యులు ఒకరు ఉండాలి నీకు. నీ తోడు ఉండేటనే ఇచ్చేది. నువ్వు ఒకరికే చీర ఇది రేషన్ కార్డు ఈ ఒకరికే.
వాడు పెట్టుకొని తీసి పారేసి వాడు.
ఎంతమంది పిల్లలు? ఎంతమంది?
ఇద్దరు ముగ్గురు ఉన్నారు అన్న కొడుకులు.
ఇద్దరు ముగ్గురు.
ఒకరు వేరే ఊర్లో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు. ఒక ఆయన కొరియాలో ఉంటాడు మన మార్కెట్ లో. నేను మాట్లాడతాను.
మా హీరోని మాట్లాడతారంటే.
మీ ఇంట్లో చదువుకున్న పిల్లలు ఉన్నారా? తల్లికి వందనం పడిందా? ఎంతమంది పడిందమ్మా? పెద్ద కొడుకు పడింది. ఇంకా మంచి మంచి ఇల్లు ఉంది, పెద్ద ఇల్లు ఉంది కదా. రా అన్నాడు.
వస్తుందమ్మా?
ఎంత
కాదమ్మా, పిల్లలు వికలాంగులు.
నీకు 4 వస్తుందా?
ఈయనకి పెన్షన్ వస్తుందమ్మా, నీకు వస్తుంది.
వేరేది.
అదే వేరే దగ్గర ఉంటారులేమ్మా మీరు. అర్థమైందిలేమ్మా. కోడలికి వస్తుంది, కోడలికి వస్తుంది. కూడా మీ కోడలు ఫిజికల్ హ్యాండిక్యాప్, ఆమెకు పెన్షన్ వస్తుంది, 6,000 వస్తుంది.
హలో, అది ఎక్కడ పడింది? ఆడ పడింది ఇంటికాడే. నీకే పెళ్ళి కాలేదా?
పెళ్ళి అయింది. పెళ్ళం వదిలేసి పెళ్ళం వదిలేసింది. వదిలేసింది. ఇలా నాలుగు మైసూర్కి అనిపించినందుకు.
పిల్లలు అయిందా? ఇది హాస్పిటల్కి పోయింటివా నువ్వు?
హాస్పిటల్కి వేరే డబ్బులు హాస్పిటల్కి చూపించినాను. 10,000 ఖర్చు అయిపోయింది.
ఎప్పుడు కాదు, ఎప్పుడు కాదు, ఎప్పుడు చూపిస్తుంది అది?
అది సంవత్సరం పైన అయింది.
సంవత్సరం పైన అయిందా? ఈ మధ్యలో ఉంటే బిల్లు ఉంటే కింద సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి తెప్పిస్తుంటే. షుగర్ ఉందా?
షుగర్ గీగర్ ఏం లేదు.
ఉండు, కాదు, కింద పడిందంటే.
డబ్బే అడుగుతున్నాం. ఏమో వాళ్ళు సంసారం వదిలిపించినారు. సంసారం వదిలిపించి ఇలా చేసింది.
ఏ ఊర్లో చేసుకుంటే?
ఇదే ఊరు, హనుమాన్.
హనుమాన్ నగర్లో చేసుకుంటే.
రాజా గుడి దగ్గర.
అవునవును.
స్కూల్ పోతున్నారా? పా పోతున్నా.
పన్నాయి కదా.
ఇవి పట్టి రండి. యా స్కూల్ పా? గవర్నమెంట్ స్కూలా, ప్రైవేట్ స్కూలా?
గవర్నమెంట్, గవర్నమెంట్.
గవర్నమెంట్ స్కూలా? అమ్మా, తల్లి కొంచెం డబ్బులు పడినావమ్మా? పిల్లలు ఇద్దరు పడినావు కదమ్మా. ఏం పేర్రా?
క్యాన్వాసింగ్ లో ఫుల్ ఉంటారు.
కర్ణ.
ఫస్ట్
ఆ? తల్లికి వందనం పడింది కదా డబ్బులు, 13,000 నీకు వచ్చింది కదా, అమ్మకు వచ్చింది కదా అది. ఆ? ఇప్పుడు భూమి ఎట్లా పెడతారు స్కూల్లో? అంతకుముందు లావు భూమి ఉండి ఇప్పుడు సన్న భూమే కదా, ఇప్పుడు బాగా పెడుతున్నారు కదా. మీ పేరు? కర్ణ. మరి ఏం చెప్తావు లోకేష్ సార్కి? ఏం చెప్తావా?
చెప్పు.
Thank you Lokesh sir అని చెప్పు.
Thank you Lokesh sir.
చెప్పు.
ఆడ సార్ వాళ్ళకి చెప్పు.
Thank you Lokesh sir.
Thank you Chandrababu sir.
ఏమేమి వచ్చి?
Thank you Chandrababu sir.
Right, thank you అమ్మా, thank you.
Councillor ఉండే కదా మా తెలుగుదేశం.
ఎంత వస్తుంది? 4000. ఎవరిస్తారా?
నాయక హలో. పోయిన టైము వైఎస్ఆర్సీపీ కరెంటు 16,000 వచ్చింది. కరెక్షన్ చేసుకున్నారు.